TV999 NEWS కి స్వాగతం. తుంగతుర్తి మండల కేంద్రంలోని అన్ని బ్యాంకుల కంటే అత్యధికంగా సొసైటీలో అప్పు తీసుకున్న రైతులకు అందరికీ రుణమాఫీ జరిగిందని DCCB director single window chairman Gudipati Saidulu అన్నారు. గురువారం మండల కేంద్రంలోని రైతు సొసైటీ సహకార సంఘ కార్యాలయ ఆవరణంలో నిర్వహించిన మహాజన సభలో పాల్గొని మాట్లాడారు. ఈ 6 నెలల్లో 32,33,16,326 టర్నోవర్ సాధించినట్టు తెలిపారు. ఈ మేరకు రైతులందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడం పట్ల సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపారు. ఈ సమావేశంలో సొసైటీ సీఈఓ వందరపు వెంకటేశ్వర్లు, డైరెక్టర్లు కేతిరెడ్డి రవీందర్ రెడ్డి, ఎలగందుల రామచంద్ర, భిక్షం రెడ్డి, మజీద్, పులుగుజి యాకయ్య, పెండం యాదగిరి, చాంప్ల నాయక్, ఈదప్ప, ఎడ్ల మల్లయ్య, రామ నరసమ్మ, పూలమ్మ, సిబ్బంది యాదగిరి, ఉమేష్, మహేష్ రైతులు పాల్గొన్నారు.
ఈరోజు రైతు సేవా సహకార సంఘం తుంగతుర్తి నందు నిర్వహిస్తున్న మహాజన సభ సమావేశానికి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సొసైటీ డైరెక్టర్లందరికీ, సిఇఓ గారికి, అదేవిధంగా మన డిసిఓ ఆడిటర్ బడేసాబ్ సార్ గారికి, అదేవిధంగా మా సొసైటీ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరి సోదరులందరికీ, పత్రికా విలేకరులందరికీ మా సొసైటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే 6 నెలల పాటు జరిగిన మన సొసైటీలో జరిగిన లావాదేవీలు అన్నీ మీకు సమగ్రంగా సిఇఓ గారు వివరించడం జరిగింది. ఈ 6 నెలల్లో మన తుంగతుర్తి రైతు సేవా సహకార సంఘం ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటి, మా కమిటీ సభ్యుల యొక్క అందరి సహాయ సహకారాలతోటి 32,33,16,326 రూపాయల 70 పైసల టర్నోవర్ను ఈ 6 నెలల్లో మన రైతు సేవా సహకార సంఘం సాధించినందుకు మీ అందరి తరపున ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దాదాపుగా ఈ సీజన్లో అంటే ఈ 6 నెలల్లో మనం రైతులకు ఇక్కడ కావాల్సిన ఎరువులు యూరియా కానీ, డిఏపి కానీ, 20-20 కానీ ఇవన్నీ 14,000 బస్తాలు ఈ 6 నెలల్లో మేము ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దాంట్లో మన రైతులు 13,100 బస్తాలను కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు మిగతా 900 బస్తాలు రైతులకు ఇందులో అందుబాటులోకి ఉన్నాయి. ఇంకా ఎన్ని కావాలన్నా కానీ, ఎన్ని వేల బస్తాల యూరియా కావాలన్నా, డిఏపి కావాలన్నా మా సొసైటీ పాలక వర్గం మీ అందరికీ ఆ లారీల ద్వారా తెప్పించి అందిస్తాం. రైతులు మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ దుకాణాల దగ్గరికి వెళ్ళి మీరు అధిక డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మన రైతు సేవా సహకార సంఘంలో మీకు యూరియా, డిఏపి ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది. దయచేసి రైతులు మీరు యూరియా కోసం మాత్రమే ఇక్కడికి వస్తుర్రు, డిఏపి అవన్నీ ప్రైవేట్ దాంట్లో కొనుక్కుంటారు. దయచేసి అట్లా చేయకండి. యూరియా ఇక్కడ కొనండి, డిఏపి కూడా ఇక్కడనే తీసుకొని వెళ్ళాలని మా సొసైటీ తరఫున కోరుతున్నాం. ఎందుకంటే యూరియా ప్రైవేట్లో ఎక్కువ దొరకదు మీకు, కాబట్టి ఇక్కడికి వస్తుర్రు. ప్రైవేట్ వాళ్ళ దగ్గర డిఏపి ఉద్దరో సద్దరో తీసుకొని అటు వెళ్ళిపోతుర్రు. దానివల్ల మన యూరియా బస్తా అమ్మితే మనకు వచ్చేది 5 రూపాయలు. అదే డిఏపి బస్తా అమ్మితే 30 రూపాయలు. దగ్గర దగ్గర ఒక 20-25 రూపాయలు డిఏపి బస్తా అమ్మితే ఇక్కడ మన సొసైటీకి లాభం వస్తుంది. అంటే మీరు ఎక్కువ లాభం వచ్చేదేమో ప్రైవేటు వాళ్ళ కాడ కొనుక్కుంటారు, తక్కువ లాభం వచ్చే రైతులకు మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 2 లక్షల రుణమాఫీ ఒకేసారి ప్రకటించిన దాంట్లో మనకు 830 మంది రైతులకు దాదాపుగా 5.5 కోట్లు, 5 కోట్ల 50 లక్షల వరకు మనకు రుణమాఫీ రావడం జరిగింది. మిగతా అన్ని బ్యాంకుల కంటే మన రైతు సేవా సహకార సంఘంలో ఎక్కువ వచ్చింది. దానికి మంచిగా పనిచేసిన ఆఫీస్ సిబ్బందికి, అదేవిధంగా మన డిసిసిబి బ్యాంక్ సిబ్బందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిగిలిన 230 మందికి కూడా అతి త్వరలో రుణమాఫీ రాబోతుంది. ఆ వచ్చినాక వాళ్ళకు కూడా పిలిచి అందరికీ రుణమాఫీ చేస్తాం. తర్వాత ఈ మధ్య మేము పాలకవర్గం మేమందరం కలిసి చేసిన తీర్మానం ప్రకారం కొత్త లోన్లు వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా అవి కూడా 20, 40, 60 లక్షల రూపాయలు ఇప్పటి వరకు పంచినాం. ఇంకా రైతులకు కావాలంటే ఇంకా 20-30 లక్షలు మళ్ళీ తేవడానికి తీర్మానం చేస్తున్నాం. కాబట్టి రైతులు మీకు కొత్త లోన్లు కావాల్సిన వాళ్ళు కానీ ఇంకా పెంచాల్సిన వాళ్ళు కూడా వచ్చి కొంచెం సమన్వయంతో మన సొసైటీ దగ్గర, ఎందుకంటే మీరు అందరూ ఒకేసారి వస్తే మనకున్న సిబ్బంది ఆడ నలుగురే కాబట్టి మీరు అందరూ వచ్చి ఒకేసారి కాకుండా విడతల వారీగా ఒకవేళ జనం కాస్త ఎక్కువ ఉన్నా కానీ కొంచెం ఓపికతోటి ఉండి అవసరమైతే మళ్ళీ తెల్లారి వచ్చైనా మీరు రుణం పొందాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరికీ చేయాలన్నా కానీ అందులో ఉన్న నలుగురికి కష్టమవుతుంది. కాబట్టి దయచేసి రైతులు ఇవి గమనించి ఎల్లప్పుడూ మన రైతు సేవా సహకార సంఘానికి మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని, రైతులకు కూడా మేమందరం డైరెక్టర్లు అందరం కూడా మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉండి మీ సేవలకు మేము ముందుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నట్టుగా తెలియజేస్తున్నాను.